హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే దద్దోజనం. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఏదైనా ప్రసాదం ఉంది అంటే అది దద్దోజనమే కదండి. గుళ్ళో పెట్టే ప్రసాదంలా కమ్మగా నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. ఇంకెలా చేయాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మనం నార్మల్గా ఉడికించిన రైస్ని ఒకటిన్నర కప్పు వరకు తీసుకున్నానండి. ఈ రైస్ వేడిగా ఉన్నప్పుడే గరిటతో స్మాష్ చేసుకోవాలి. మనం ఎక్కువగా పండుగలకి ప్రసాదాలు ఎక్కువగా చేసేటప్పుడు ఏంటంటే పులిహోరకి దద్దోజనానికి ఇలా సపరేట్గా వండాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా, ఇలా వండుకోండి. మనం రెగ్యులర్ రైస్ని వేడి మీద తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక కప్పు వరకు వేడి పాలను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రైస్ పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. రైస్ ఇలా పూర్తిగా చల్లారేసరికి పాలన్నీ రైస్ అబ్జర్వ్ చేసుకొని ఇలా గట్టిగా అవుతుందండి. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగును అనేది కలుపుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల వరకు కమ్మటి పెరుగును తీసుకున్నానండి. మీగడ పెరుగు తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ పెరుగును ఒకసారి బాగా కలుపుకొని రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ వరకు మిరియాలు, వన్ టీ స్పూన్ వరకు మినపప్పు, వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన గ్రీన్ మిర్చి, వన్ టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం, రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ పోపుని దద్దోజనంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ దద్దోజనంలో వేసే పోపులోకి ఎక్కువ ఆయిల్ అనేది వేసుకోకూడదండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరే. అంతే అండి, చాలా సింపుల్గా అమ్మవారికి నైవేద్యంగా పెట్టే దద్దోజనం రెడీ. ఒకసారి ఈ తీరులో చేసి చూడండి, దద్దోజనం ఎంతసేపు అయినా గట్టి పడదండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.